శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి 2025 జనవరి మాసం ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 జనవరి మాసంలో మీనరాశి వారికి సంబంధించి చాలా వరకు మొదటి 3 వారాలు కూడా అంత ప్రత్యేకంగా ఏం లేవని చెప్పుకోవచ్చు. చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, శ్రమ చేయడము, కష్టపడము, మాటలు పడడము, ఇవన్నీ కూడా అధికంగా ఉన్నాయి. ఎందుకు అంటే ఈ మీనరాశి వారికి సంబంధించి ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది చాలా తీవ్రంగా కనిపిస్తుంది. అయితే ఈ జనవరి మాసం తర్వాత ఆఖరి వారం నుంచి కాస్త మంచి కాలం అనేటువంటిది ప్రారంభమైందని చెప్పొచ్చు. ఎందుకు అంటే జనవరి మాసం ఆఖరి నుంచి చూసుకుంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు తర్వాత వచ్చేటువంటి నెల రోజుల్లో కూడా గ్రహాలన్నీ కూడా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలి అని అంటే, ఒకళ్ళు మనం పైన చాలా కోపంగా ఉన్నారనుకోండి, ఒకళ్ళు కోపంగా ఉంటే ఏమవుతుంది అని అంటే వారు మనల్ని బాగా తిట్టడము, దూషించడము జరుగుతుంది. కానీ అదే వాళ్ళు ఏదైనా పని మీద ఉన్నారు, చాలా అర్జెంటుగా వేరే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఏదైనా పనికి వెళ్ళాలనుకోండి, అప్పుడు ఏమవుతుంది, తర్వాత చూసుకుందాంలే వీడిని అని ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అదే వీరికి చాలా లాభదాయకం అని చెప్పొచ్చు. శని తిరోగమనం ప్రారంభించి ఇప్పుడు షష్టగ్రహ కూటమి మనకు మార్చి ఆఖరిలో ఉంది. అంటే గ్రహ సంచారం అనేటువంటిది మారుతూ ఉంది. ఈ గ్రహాలన్నీ మారుతున్నప్పుడు ఏది కాన్స్టెంట్గా ఈయన మీద, ఈ గ్రహాల మీద, ఈ యొక్క రాశి మీద చూయించదు. ఈ మీనరాశి వారికి సంబంధించి ఏం చూయించినా టెంపరరీ. ఎవరన్నా మిమ్మల్ని దూషించినా టెంపరీగా, తర్వాతకి పోనీలే వదిలేస్తారు, తర్వాత ఇంకొకళ్ళు వస్తారు, వారు ఏదన్నా మిమ్మల్ని ఇంకో రకంగా టార్గెట్ చేస్తారు, మళ్ళీ వాళ్ళు వదిలేస్తారు. ఇది జరుగుతూ జరుగుతూ 3 వారాల తర్వాత నుంచి ఉపశమన కాలం అని చెప్పొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ బాధ్యతలు అధికంగా ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో ఒక మధ్య వయస్కు దాటిన వారికి కూడా ఉపశమన కాలం అని చెప్పొచ్చు. నేను ఇప్పుడు చెప్పేటువంటి ఈ ఏదైతే ఉందో అది 12 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా, 60 సంవత్సరాలు దాటితే మళ్ళీ 12 సంవత్సరాల వరకు కూడా అంతగా ఏమి ఇబ్బంది ఉండదు. ఏలినాటి శని ప్రభావం ఉంటే వారు ఏదన్నా తినాలనుకుంటే షుగర్ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి తిట్టి నోటి దాకా ఉన్నది లాగేస్తారు. ఇది కూడా బాధే కదా. కాబట్టి అలాంటి బాధలు పడే వాళ్ళు ఉంటారే తప్ప అంతకంటే ఎక్కువ ఏది ఉండదు. అయితే ఈ విద్యార్థుల విషయానికి వస్తే మొదటి నుంచి మనకు మీనరాశి గురు రాశ్యాధిపతి కాబట్టి జాతకరీత్యా గురు ఉచ్చస్థితిలో ఉంటే విద్యార్థులకు అంత ప్రమాదమేం లేదండి. అలా కాకుండా పిల్లలకి జాతకరీత్యా ఉచ్చస్థితిలో లేకుండా గురువు నీచంలో ఉంటే కనుక చాలా ప్రమాదము. అది 12 సంవత్సరాల తర్వాత నుండి 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు చదువుకునే విద్యార్థులందరికీ కూడా కనకపుష్యరాగం ఉంగరం పెట్టండి, చాలా మంచిది, అద్భుతంగా రాణిస్తారు. ఎందుకంటే గురువు రాశ్యాధిపతి, ఉంగరం కూడా బాగా కలిసి వస్తుంది. తల్లి చేతితోనే పెట్టాలి. గురువారం నాడు ఉదయం 7 గంటలకు పెట్టాలి ఖచ్చితంగా.
ఇక ఉద్యోగస్తులకు కూడా అంతే. ఉద్యోగస్తులు కూడా మీనరాశి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనకపుష్యరాగ ఉంగరం చాలా బాగా పనిచేస్తుంది. చూపుడు వేలు, ఇండెక్స్ ఫింగర్ మాట్లాడే శక్తిని బాగా పెంచుతుంది, మాట్లాడే దాంట్లో స్వచ్ఛతనిస్తుంది. కాబట్టి ఎవరైతే ఉంగరం పెట్టుకుంటారో ఎడమ వైపు ఉన్నటువంటి గుండె కానీ ఎడమ వైపు ఉన్నటువంటి నరం కానీ బాగా పనిచేస్తుంది. బ్రెయిన్కి సంబంధించి చాలా యాక్టివ్గా మాట్లాడతారు, చాలా స్పాంటేనియస్గా మాట్లాడతారు, వాక్చాతుర్యం పెరుగుతుంది. ఇవే కదా కావాల్సింది విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ. అలా వ్యాపారస్తులకు సంబంధించిన విషయంలో ఎవరన్నా ఉంటే కనుక జాతి పచ్చ ఉంగరం పెట్టుకోండి, చాలా మంచిది. జాతి పచ్చ ఉంగరం ఒకవేళ మీ నాన్నగారు ఉంటే మీ నాన్నగారి చేతితోని చిటికెను వేలుకు తొడిగించుకోండి. అలా చేయడం వల్ల వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులున్నా, వ్యాపారం తీసేయాలనుకున్నా, వ్యాపారం మీద అప్పులైనా అవన్నీ కూడా తీర్చి మళ్ళీ మీరు మార్కెట్లో నిలదొక్కుంటారు. ఇక ప్రత్యేకంగా మీ యొక్క గోచారరీత్యా చెప్పేటువంటి విషయాలు ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి జాతకం అనేది మారుతుంది. దాని గురించి కావాలనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అయితే భూక్రయ విక్రయ సంబంధిత విషయానికి వస్తే కనుక మీరు భూమిని అమ్మాలన్నా కొనాలనుకున్నా మీరు మీ యొక్క భూమిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యంత్రాన్ని పెట్టుకోవడం వల్ల మీ చేతితో, అంటే ఎవరైతే భూమి ఓనర్లు ఉంటారో వాళ్ళ చేతితో పెట్టిస్తే ఖచ్చితంగా భూమి అమ్ముడు పోతుంది. ఇంకా చెప్పాలి అని అంటే ఎవరైనా సరే భూమిని అంటే వారి సొంత ఇంట్లో వాళ్ళు కట్టుకోవాలనుకున్నా సరే వారికి ఇబ్బందిగా ఉంటుంది. వారు 5 మంగళవారాల పాటు సుబ్రహ్మణ్య అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే ఎవరైనా కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడేవారు ఉంటే కూడా వారు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకోవడం, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉంటే మోపిదేవి దేవాలయానికి, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉంటే కనుక మీరు తిరుత్తని కానీ పళని కానీ దేవాలయానికి వెళ్ళొచ్చు. ఒకవేళ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మనకు స్కందగిరి దేవాలయం ఉందిగా, అక్కడికి వెళ్ళి మనం ప్రశాంతంగా స్వామివారికి అభిషేకాది క్రతువులు చేసుకొని ఉత్తమమైనటువంటి స్థితిని పొందవచ్చు. ఇక అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ పాటించాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.